అంటే ఆ పేరు మీద మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే దాన్ని ప్రారంభించిన అంటే ఇప్పుడు నేరుగా కోటి రూపాయలు ఇస్తే కొంత చదువు ఉన్నా లేకున్నా కానీ సీటు వస్తా ఉన్నాను మెడికల్ సీటు ఇప్పుడు అది వ్యాపారంగా మారి పబ్లిక్గా ఐదు కోట్లు ఇస్తే కానీ మెడికల్ సీట్లు దొరికే పరిస్థితి లేదు అదే విధానాన్ని అదే విధానాన్ని స్థానికంగా చంద్రబాబు ఓ రకం చేసినాడు మేము కూడా ఓ రకంగా చేస్తామని ఎమ్మెల్యేలందరూ టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రభుత్వ ఆస్తులు ఏమున్నాయి మనం అమ్ముకుంటే మనకు ఎంత భాగం వస్తుంది అనే రకంగా ఇక్కడ కూడా టీడీపీ నాయకులు వైఎస్ఆర్ ఆడిటోరియం నేక్నాం కళాక్షేత్రం అలాగే పాత మున్సిపల్ కార్యాలయం అంబేద్కర్ భవన్ ఇలాంటివన్నీ ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పి తర్వాత వాళ్ళకే ధారాదత్తం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వీటన్నింటినీ మేము వ్యతిరేకిస్తూ అందులో భాగంగా నేక్నాం కళాక్షేత్రం కూడా ప్రైవేటీకరించడానికి చేస్తున్న ప్రయత్నాలు వెంటనే మానుకోవాలని అలాగే ఈ పీపీపీ విధానం పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా వెనక్కి తీసుకోవాలని ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకుని ఈ విధానాన్ని పూర్తిగా విరమించుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం రోజున ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు అందరూ కూడా సవివరంగా తెలియజేశారు మరి మేమైతే అంబేద్కర్ వాదులుగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ స్వతంత్రానికి ముందే చెప్పారు ప్రైవేట్ రంగ సంస్థలని ప్రభుత్వ రంగ సంస్థలుగా మార్చండి అప్పుడు అందరికీ హక్కు ఉంటుంది ఆ హక్కు ద్వారా అభివృద్ధిలో వెళ్తే సమానత్వము సామాజిక న్యాయం వలసిరుతుందని చెప్పడం జరిగింది మరి ఈ రోజున దానికి భిన్నంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి వాటి అన్నింటినీ కూడా ప్రైవేటు పరంగా మార్చేటువంటి ప్రక్రియ అనేది కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు ఎన్నో త్యాగాలు చేసి త్యాగాలు చేసిన మహా త్యాగధనుల పేర్లపైన ఉండేటువంటి వాటిని ఈ రోజున ప్రైవేటు వ్యక్తుల ద్వారా పిపిపి విధానం ద్వారా ప్రైవేటు ప్రభుత్వ పార్ట్నర్షిప్పులో భాగంగా వాటిని మరి మార్పు చెంది డెవలప్ చేస్తే అది ఎవరైతే ఇప్పుడు డెవలప్ చెందడానికి ఏ ఏ ఎవరికైతే అప్పు చెప్పారో మళ్ళీ వాళ్ళకు వాళ్ళకు సంబంధించినటువంటి పేర్లు వస్తాయి తప్ప మన చాలా అన్ని త్యాగాలు చేసి మనకు కల్పించినటువంటి త్యాగదనుల పేర్లు మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఈ విధానాన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఈ విధానాన్ని కొనసాగేటట్లయితే మరి అన్ని రంగాల్లో కొనసాగేటట్లయితే వీళ్ళు మరి ఎన్నికలు మేనిఫెస్టోలో పెట్టినట్టు బాగుంది ఎలక్షన్ ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టి చేసినట్లయితే అప్పుడు మరి ప్రజలు వాళ్ళని స్వాగతించేవాళ్ళో తిరస్కరించేవాళ్ళో అది కూడా తెలియదు కాబట్టి ఇది ఇంతమంది నుంచి ఇది వ్యతిరేకతని కోరుకుంటూ ఉంది కాబట్టి వ్యతిరేకతని సూచిస్తూ ఉంది కాబట్టి మరి విధానానికి స్వస్థి పలికి ఏ రకంగా ఎట్లయితే ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులతో డెవలప్ చేస్తే ప్రజలు భాగస్వాములు అవుతారు దీంట్లో ప్రైవేటు భాగస్వామ్యాన్ని కలుపుకొని డెవలప్ చేస్తే అది ప్రైవేటు భాగస్వామ్యం కిందకి వెళ్తుంది ప్రజలు హక్కుదారులు కాకుండా పోతారు ప్రజలు హక్కుదారులుగా ఉండాలని అంటే ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వాలని డెవలప్ చేయాలి అలా కాకుండా ఈ విధానం డెవలప్ చేయటము మరి చాలా బాధకరమైనటువంటి విషయాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా పలానా చరిత్రకారులు వాళ్ళు చేసిన త్యాగాలు ఇవి త్యాగాలకి గుర్తులు ఇవి వాళ్ళు ఇచ్చినటువంటి ఇవి అనేటువంటి తెలియజేసుకుంటే దానికి కూడా నామరూపాలు లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మరి ముఖ్యంగా ముఖ్యంగా అంబేద్కర్ భవన్ అయితేనేమి లేఖనాంఖాన్ కళ్యాణ మండపం అయితేనేమి రాజశేఖర రెడ్డి గారి పేరు మంది ఆడిటే ఆడిటోరియం అయితే వీటన్నిటికి కూడా మరి ప్రభుత్వ నిధులతోనే ఈ రోజున అన్నిటికీ కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నారు వెచ్చిచ్చే క్రమంలో వీటికి వీటిని డెవలప్మెంట్కి పెద్దదే కాదు మరి ఉద్దేశపూర్వకంగా అంటే ఇది అందరికి కూడా అనుమానాలు వాళ్ళకే వాళ్ళు రేకెత్తుకున్నట్లు అవుతూ ఉంది ఇది తప్పకుండా ఈ విధానానికి సస్య పలికి ప్రభుత్వ నిధులతోనే ప్రభు ఏ ఉండేటువంటి పేర్లు ఆ పేర్లతోనే వాటిని డెవలప్ చేస్తే బాగుంటుందని మా కూటమి నుంచి కూడా రాయలసీమ ఎస్సీఎస్టీ హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఫోరం కోరుతా ఉంది